ఆఫ్ సబ్కాన్షియస్ మైండ్ అనేది నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నానండి. అయినప్పటికీ నేను ఇంకా ఇంకా ఎన్నిసార్లు చెప్పినా సరే చాలామంది డౌట్లు అడుగుతూనే ఉంటారు. ఈ పవర్ ఆఫ్ సబ్కాన్షియస్ మైండ్లో మీ బ్రెయిన్కి అపారమైన పవర్ ఉంటుంది. నువ్వు సైంటిస్ట్ కావాలన్నా, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ కావాలనుకున్నా, సెల్ఫ్ హీలింగ్ చేసుకోవాలనుకున్నా, ఎదురాళ్ళకి హీలింగ్ చేసుకోవాలన్నా సరే miracle working power of your subconscious అనమాట. నీ మనసు ఎలా పనిచేస్తుందో నువ్వు తెలుసుకుంటే మెకానిజం ఆఫ్ Mind Power అంటాం. అంటే మన కంప్యూటర్ ఎలా పనిచేస్తుందో ఎలా తెలుసుకుంటున్నాం. ఒక సిపియు ఉంటుంది, హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఎలా ఉంటుందో, బ్రెయిన్ అనేది ఒక హార్డ్వేర్ అండి. దాంట్లో లోడ్ చేసేది సాఫ్ట్వేర్ మైండ్ అనమాట. సో చాలా సంవత్సరాలుగా ఫెయిత్ హీలింగ్స్ పేరుతోటి, క్రిస్టియన్ హీలింగ్స్ పేరుతోటి, మన హిందూలో హీలింగ్స్ పేరుతోటి ఉన్న వాటిలన్నీ కూడా వాళ్ళ మంత్రాలు మహిమలు కాదండి. అవన్నీ కూడా కేవలం ఒక Subconscious Mind Power అనమాట. సో తెలియకుండా మనకేం చేస్తున్నాం, నాకు ప్రాబ్లం తగ్గదు అనుకుంటున్నాం, తగ్గదండి. లేదనుకుంటే నా ప్రాబ్లం తగ్గుతుందని నమ్మం, చాలా మందికి తగ్గిపోతుంది క్యాన్సర్ తోటి సహా. క్యాన్సర్ బాధితులు నమ్మకంతో ఉన్న వాళ్ళకి మందులు బాగా పనిచేస్తాయండి. నమ్మకం లేని వాళ్ళకి ఆడు ఆఖరికి దేవుడి నుంచి తీసుకొచ్చిన మందులు ఇచ్చినా సరే అవి వాళ్ళకి పనిచేయవు. So conscious mind, subconscious mind, unconscious mind లేదా సూపర్ కాన్షియస్ మైండ్ అంటాం. ఈ మూడిట్లో సబ్ కాన్షియస్ మైండ్లో నీకు బిలీఫ్లు ఉంటాయి. ఏ బిలీఫ్లు ఉన్నాయో ఆ బిలీఫ్లన్నీ కూడా నిన్ను ముందు తీసుకెళ్తాయి. ఐ కెన్నా, I కాంటా, నేను చేయగలనా, నేను చేయలేనా, నేను సాధించగలనా, నేను సాధించలేనా. నువ్వు ఏ ఆలోచనలు నీకు ఉన్నాయో అదే నీ జీవితం. నేను ముందు తీసుకెళ్ళేది అదే, వెనక్కి తీసుకెళ్ళేది అదే, పైకి తీసుకెళ్ళేది అదే, పైనుంచి ధనాల కింద పడేసేటట్టు అదే. You are what you think all day long. నువ్వు ఏమనుకుంటావో అదే నిజం. Your conscious mind is the watchman at the gate. Conscious mind అనేది కాన్షియస్, సబ్ కాన్షియస్ మైండ్, unconscious. ఇది డోర్ ఓపెన్ చేస్తున్న సబ్ కాన్షియస్ మైండ్ లోపలికి వెళ్తుందండి. డోర్ క్లోజ్ చేస్తుంది ఏ విషయం కూడా లోపలికి వెళ్తుంది. మంచి విషయం లోపలికి వెళ్ళాలి, చెడు విషయం లోపలికి వెళ్ళాలి, డోర్ క్లోజ్ చేసేయాలి వాచ్మెన్ కాబట్టి. వాచ్మెన్ ఎవరు పెడితే వాళ్ళకి డోర్ ఓపెన్ చేయడు కదా, గేట్ దగ్గర ఎవరికి కావాలో వాళ్ళకి ఓపెన్ చేస్తాడు. వీడు అలా ఓపెన్ చేయగలగాలి. Subconscious mind does not argue with you. నువ్వు ఏదైనా అనుకుంటే అది నిజమని నమ్మితే నేను సబ్ కాన్షియస్ మైండ్ ఆర్గ్యూ చేయదు. ఒకసారి డోర్ గానే కాన్షియస్ మైండ్ ఓపెన్ చేస్తే లోపలికి వెళ్ళిపోయినట్టే. డిస్క్రిమినేషన్ పవర్ ఎవరిది? వాచ్మెన్ అనమాట. That is the conscious mind, logical part. So auto suggestions, నీకు నువ్వేమనుకున్నావో బాగుంది బాగాలేదా, సాధించగలనా సాధించలేనా, ముందుకెళ్తానా వెళ్ళనా, నా లైఫ్ ఏంటి వెళ్దా, ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ జీవితాన్ని నువ్వు కంట్రోల్ చేసుకున్నట్టు అనమాట. హ్యాబిట్ లూప్ అని హ్యాబిట్ లూప్లో పడిపోతావు. నెగిటివ్ థింకింగ్ హ్యాబిట్ లూపు, భయం అనేది హ్యాబిట్ లూపు, స్మోకింగ్ అనేది హ్యాబిట్ లూపు, ఆల్కహాల్ అనేది హ్యాబిట్ లూపు, నీరసంగా నిస్సత్తుగా డిప్రెషన్ కూడా అందరూ ఏమన్నా అనుకుంటారు మాది హ్యాబిట్ లూపు. ఇటువంటి పూర్తిగా అయిపోయి నెగిటివ్గా నీకు నువ్వు ఫీల్ అవడం వల్ల బ్యాడ్ కెమికల్స్ వస్తుంటాయి.
కాబట్టి నువ్వు ఏమైనా సరే.
నువ్వు అనుకున్నదే నిజం, నువ్వేమనుకుంటున్నావో అదే నిజం. పదే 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 నీ గురించి నువ్వేమనుకుంటున్నావో అనుకున్నవన్నీ సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యి నిన్ను ఆ విధంగానే బిహేవ్ చేసేది. నలుగురికి వెళ్తే భయం వస్తుంది, మా అత్తగారు మాకు కొంచెం దొల్లుమంట, నాకు అది తింటే తలనొప్పి వస్తుంది, ఎండలోకి వెళ్తే ఏదో జరుగుతుంది, అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది. ఏమనుకుంటున్నావు అనుకున్నవన్నీ బ్రెయిన్ అంతా ఓవర్లోడ్ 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 అయిపోయి నీ జీవితాన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తుంది అనమాట. ఒక ఆలోచన జీవితాన్ని మార్చేస్తుంది అంటారు కదా. నీ ఆలోచనలే నీ శత్రువులు, నీ ఆలోచనలే నీ మిత్రులు, నీ ఆలోచనలే నిన్ను పైకి తీసుకెళ్తాయి, నీ ఆలోచనలే పైనుంచి కింద పడేస్తాయి. ఎటువంటి ఆలోచనలో అటువంటి మాటలు, ఎటువంటి మాటలు అటువంటి చేతలు, ఎటువంటి చేతలు అటువంటి అలవాట్లు, ఎటువంటి అలవాట్లు అటువంటి వ్యక్తిత్వం, ఎటువంటి వ్యక్తిత్వం అటువంటి భవిష్యత్తు. Start with thoughts, change your thoughts, change your words, change your action, change your habit, change your character, change your destiny. నువ్వేమనుకుంటే అది కాగల శక్తి నీకుంది. అనుకో, గట్టిగా అనుకో, బలంగా అనుకో, బలంగా నమ్ము, అంతే కాంక్రీట్గా పనులు చేసుకుంటే ఇష్ట కార్య ఫల సిద్ధి రాస్తుంది. బలంగా నమ్మాలండి, తీవ్రంగా కష్టపడాలండి. బలంగా నమ్మి తీవ్రంగా కష్టపడిపోతే బద్దకిష్టం అనమాట. బలంగా నమ్మకుండా తీవ్రంగా కష్టపడితే నీకు సక్సెస్ ఎంత వస్తుంది. బలంగా నమ్మాలి, తీవ్రంగా కష్టపడాలి. సీక్రెట్ Law of Attraction అంటే అదే. Law of Attraction గురించి అందరూ మాట్లాడుతున్నారు, నేను I'm talking about law of action గురించి మాట్లాడుతున్నాను. Law of Attraction ద్వారా నీకు ఒక బేస్ క్రియేట్ అయితే లా ఆఫ్ యాక్షన్ ద్వారా, కర్మయోగం ద్వారా నీకు అన్నీ నిజ జీవితంలో వచ్చి తీరుతాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందితోటి చూసేటట్టు చేయండి. ముందరే మంచి కాలం ముందు ముందు డాక్టర్ KRANTIKAR. నమస్తే.